Hello everyone, welcome to my channel. నిన్న మొన్న ఒక త్రీ వీడియోస్ ఫోర్ వీడియోస్ అయితే పెట్టిన, దాంట్లో అయితే బ్లౌజ్ మెజర్మెంటు. ఇప్పుడు బ్లౌజ్ లేకోకుండా టేప్తో మనం మెజర్మెంట్ తీసుకొని ఎలా కటింగ్ చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. చూడండి, టేప్ మెజర్మెంటు, టేప్తో మెజర్మెంట్ తీసుకొని మనం ఎలా స్టిచ్చింగ్ చేయాలి బ్లౌజ్. వాళ్ళు నడుము సైజ్ అయితే థర్టీ టూ ఉంది, పొడవు వచ్చి ఫార్టీన్, వెడల్పు వచ్చి ట్వెల్వ్ ట్వెల్వ్ పొడవు వచ్చేసి ఫోర్టీన్ ఉంది కాబట్టి ఒక టూ ఇంచెస్ నేనైతే చాలా ఎక్కువ తీసుకుంటాను. ఇది టేప్ మెజర్మెంటు. చూసారు కదా. ఇప్పుడు టేప్ మెజర్మెంట్తో మనం బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. పొడవు పన్నెండు, అగ వెడల్పు పన్నెండు, పొడవు పదహారు. పదహారు అంటే ఫోర్ అండ్ హాఫ్, ఫోర్టీన్, పద్నాలుగున్నర వస్తుంది. ఇప్పుడు వీళ్ళకి లెంత్ వచ్చి డీప్ వచ్చేసి సిక్స్, సిక్స్లో ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది. అలాగని చెప్పేసి క్రాస్ బెల్ట్ మనం ఫోర్, ఇక్కడ ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటాము. నెక్ వచ్చి రెండు, షోల్డర్ మూడు, sleeves five and half, one inch, ఇది ఫోరు, ఇది త్రీ. ఇక్కడికి ఇక్కడికి వన్ ఇంచ్ గ్యాప్, ఇక్కడ టూ అండ్ హాఫ్ వస్తుంది.
ఇది టేప్, ఇదైతే గిన టేప్ మెజర్మెంట్ కటింగ్. బ్లౌజ్ లేకోకుండా మనం టేప్తో తీసుకొని మెజర్మెంట్ని బ్లౌజ్ కటింగ్ చేసేది. నేను కటింగ్ చేసే బ్లౌజ్ అయితే గిన చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. ఎవరైనా సరే నా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా త్వరగా చాలా ఈజీగా మీరు బ్లౌజ్ కటింగ్ అయితే నేర్చుకుంటారు. ఇది వాళ్ళు డీప్ అయితే టెన్ చెప్పినారు, ఇక్కడికి వస్తుంది. స్లీవ్స్ నైన్ అండ్ హాఫ్ ఉంది వాళ్ళకి లెంత్, పొడుగు. Elbow sleeves nine and half ఉన్నప్పుడు మనం తొమ్మిదిన్నర ఉంది, మనం పదిన్నర పెట్టుకోవాలి. ఇక్కడ ఎనిమిదిన్నర వస్తుంది మనకి. షోల్డర్ పైకి భుజం దిగువకి రెండున్నర రెండు ఇంచీలు రెండున్నర ఇంచి డౌన్ ఉంటుంది. మీరు కావాల్సింటే టేప్ చూసుకొని తీసుకొని కట్ చేయొచ్చు. నేను క్రాస్ అయితే దీనికి కట్ చేయను, నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడే నేను క్రాస్ కట్ చేస్తాను, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతుంది చూసి. నేను అందుకోసం అని చెప్పేసి స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే చేస్తాను. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇంత త్వరగా అయిపోయింది బ్లౌజ్. ఇది front part cutting half inch అయితే కట్ చేసుకోవాలి. బ్లౌజ్ కటింగ్ ఇంతేనండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా. చూసారు కదా, మూడే మూడు నిమిషాలు అయితే అయిపోయింది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోలు ఎన్నో వస్తూ ఉంటాయి.